Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు, మహోన్నతమైన నామమునకు, ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక సువార్త గీతం పాడుకుందాము. కనికరమందైశ్వర్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. కనికరమందైశ్వర్యుండు నిన్ను వాత్సల్యముతో విమోచించును. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చెన్. భయంకరమైన పాపము నుండి విడిపింప నిన్ను వెదకి వచ్చెన్. యేసుని స్వీకరించు, క్రీస్తేసుని స్వీకరించు. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. నీ హృదయపు ద్వారము తెరువుము, త్వరితము తానే ప్రవేశించును. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 41వ కీర్తన 13వ వచనం. ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వేకువజాము పరిచర్య మీరు భాగస్వాములై అనేకులకు రక్షణ సువార్త అందించే సాధనాలుగా మీరు ఉన్నందుకై దేవునికి మహిమ ఘనత చెల్లిస్తూ మీకు కృతజ్ఞతలు కూడా చెల్లిస్తూ ఉన్నాను. ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. ఈ కీర్తనలో బీదల గురించి వ్రాస్తూ వారిని కనికరించు వారు ధన్యులు అని అంటున్నాడు. అట్టి వారిని దేవుడు ఆపత్కాలంలో కాపాడి బ్రతికించును అంటున్నాడు. వాడు భూమి మీద ధన్యుడగును అని 41వ కీర్తనల మొదటి 2 వచనాలలో కీర్తనకారునుకున్నటువంటి గొప్ప ఆలోచన బీదల పట్ల, పేదల పట్ల, అవసరాలు కలిగి ఉన్నటువంటి ప్రజల పట్ల కనికరం చూపాలనేటువంటి ఒక చక్కని సదుద్దేశంతో కీర్తనకారుడు దేవుని గొప్పతనాన్ని వివరిస్తూనే వ్రాస్తూ వచ్చాడు. 11వ వచనంలో ఈ విధంగా అంటాడు, కనికరం గలవారి మీద దేవుడు దీవెనలతో నింపుతాడని, అది ఆయన కృప గనుక మనం ఎల్లప్పుడూ ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను స్తుతించుట, పూజించుట, ఆరాధించుట మంచిది అనేటువంటి మాట చివరి వచనంలో తెలియజేస్తూ వచ్చాడు. ఈనాడు మనము పేదలపై, ఆర్తులపై, కూడుగూడు లేని వారిపై కనికరము చూపిస్తే, జాలి చూపిస్తే, మంచి సమరయుడు ఏ విధంగా బాధింపబడిన వాని, కొట్టబడిన వాణ్ణి, కొన ఊపిరితో ఉన్న వాని మీద కనికరపడి అతని బాగు చేయించాడో, తన సమయము, తన ప్రయాసము, తన ధనము ఇచ్చి తన మీద కనికరపడి ఆ వ్యక్తిని బాగు చేయించాడు కదా. అలాంటి కనికరము మనము చూపించాలనేదే ఈ కీర్తన యొక్క ప్రాధాన్యమైనటువంటి సందేశం. గనక మత్తయి సువార్తలో కూడా యేసుప్రభు వారు కొండ మీద ప్రసంగంలో 5వ అధ్యాయం 7వ వచనంలో ఈ విధంగా చెప్పాడు కదా, కనికరం గలవాడు ధన్యుడు, వారు కనికరము పొందుదురు అని చెప్పాడు. ఈ లోకంలో మానవులకు, దేవుని బిడ్డలకు ఉండవలసినటువంటి గొప్ప అలంకారము కనికరం. ఈ కనికరంలో దయ ఉంటుంది, ప్రేమ దాగి ఉంటాయి. ఈ దయ, ప్రేమ, కనికరం మూడు కూడా మన హృదయంలో ఉన్నట్లయితే సాటి మనుషుల విషయంలో, వారి స్థితిగతుల విషయంలో మనము సహాయపడే వారంగా ఉంటాం. మనకున్న దాంట్లో సహాయం అందించే వారంగా ఉంటాం. దేవుడు కోరుకున్నది కూడా అదే. మనం ఎప్పుడైతే మన సాటి వారి, మన పొరుగు వారి మీద కనికరపడి వారితో వారి అవసరాలలో మనం ఆదుకుంటామో, దేవుడు మనల్ని కూడా ఆయన ఆదరిస్తాడని, మనము ఆపత్కాలంలో చిక్కుబడి ఉంటే మనల్ని విడిపిస్తాడని, మనల్ని బ్రతికిస్తాడని, చివరిగా ఆయన కనికరం మన మీద ఉంచి మనకు దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడనే సారాంశము ఈ కీర్తనలో ఉంది. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు మనల్ని కనికరించాలంటే మనం కనికరం చూపించాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్టి మనస్సు, అట్టి కనికరము యొక్క స్వభావము మనలో దేవుడు నింపి మన ద్వారా అనేకులకు సహాయం అందించేటువంటి వెసులుబాటు మనకు దయచేసి, మనకు కలిగించి, దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి ఆయన మహిమ పొందునుగాక. దేవుడి మాట దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, వేకువజామున మీరు మాకిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానపు వాక్యాన్ని బట్టి, హెచ్చరికను బట్టి వందనాలు. బీదలను కనికరించువాడు ధన్యుడని, ప్రభువా, కనికరం చూపువాడు ధన్యుడు. ఆయన మేము కూడా కనికరం చూపి అవసరాలు ఉన్నటువంటి వారిపై మా సహాయపు హస్తాన్ని అందించేటువంటి వెసులుబాటు, ఆ యొక్క మంచి హృదయం మాకు దయచేయమని, నీలాంటి ప్రేమతత్వం మేము ఇతరుల మీద చూపించి నిన్ను ఆకర్షించేటువంటి వారంగా ఉండడానికి సహాయం చేయమని, నీ రక్షణ సువార్త అందించేటువంటి కారణకాలు ప్రభువా, మరి ప్రేమ, దయ, కనికరం, పొరుగువారిని ప్రేమించేటువంటి తత్వం మేము కలిగి ఉండి అనేకులను నీ వైపు తిప్పడానికి సహాయపడమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.